Hi friends, welcome to my channel Prashanth Manchuri vlogs. Present మనమైతే అన్నమయ్య జిల్లా కలికిరి మండలం గుట్టపాలెంలో అయితే ఉన్నాము. ఇక్కడ గుట్టపాలెంలో పాలెంకొండ అనేది కొండ ఉందంట. ఇక్కడ పాలేటమ్మవారు వెలిసారంట. ఈ పాలేటమ్మవారు బ్రిటిష్ కాలంలో వాళ్ళు కాల్పులు జరుపుతుంటే తన యొక్క చీర కొంగుని అడ్డం పెట్టిందంట బ్రిటిష్ వారికి. ఈ రోజు నేను ఆ కొండపైకి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయి అంతా కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. అదే విధంగా ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ఇకైతే మనము కొండపైకి వెళ్దాం రండి. దారి అయితే చాలా ఇక్కడ కంపలన్నీ ఉన్నాయి, వాటిని దాటుకొని మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ముందుకైతే పోదాం రండి. ఇప్పుడైతే మనం ఈ దారి గుండా మనం పైకి అయితే వెళ్ళాలి, వెళ్దాం రండి. ఇక్కడ కంపలన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇలా ఎక్కేసి మనం పైకి అయితే మనతో పాటు గైడ్ కూడా వచ్చినాడు. గైడ్ ముందు మనకు దారి చూపిస్తూ గైడ్ వెళ్తున్నాడు. మనము వెళ్తున్నాం రండి రండి. ఇక్కడ చూడండి, ఇదేమి చెట్టు చూసి మనకైతే కామెంట్ చేయండి. ఈ ఊరు అనేది ఇదంతా గుట్టపాలెం ఇదంతా కనపడుతుంది. ఇంకా పైకి పోతే మనకు క్లియర్ గా కనపడుతుంది. ఇంకా పైకి అయితే పోదాం, ఇంకా రండి. మన గైడ్ అయితే నందు అని చెప్పేసి మన ముందు వెళ్తున్నాడు. మన గైడ్ ఈ ఊర్లో నివాసం ఉంటాడు ఈ నందు. మేకల కాటికి ఇలా వెళ్తూ ఈ అడవిని అంతా కూడా చూశాడంట. అందుకని చెప్పేసి తనను మనమైతే ఈరోజు తీసుకుని వెళ్తున్నాము. చూడండి ముందు వెళ్తున్నారు వీళ్ళు. అక్కడ గైడ్ చూడండి, మిరిండా బాటిల్ ఎత్తుకుని గైడ్ ముందు వెళ్తున్నాడు. అన్ని మొత్తం కంపలే చూడండి. లోపల బ్రిటిష్ కాలంలో వాడినటువంటి అన్ని కూడా ఉన్నాయంట. అవన్నీ నేను చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి అయితే వ్యూ ఒకసారి చూడండి. ఇప్పుడు అర్ధం దావ అయితే మనం వచ్చినాము, ఇంకా అర్ధం అయితే వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా బండలన్నీ చూడికి మనం పైకి అయితే వెళ్ళాలి. రండి ఇంకా వెళ్దాం అక్కడికైతే. ఇప్పుడైతే అర్ధం దారికి వచ్చి మనం ఇక్కడైతే అలసిపోయి అయితే కూర్చునేసాము. ఇంకా మనం ముందుకైతే పోదాం రండి. దారి అయితే చాలా అడ్వెంచరస్ గా ఉంది. ట్రెక్కింగ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇది. మనమైతే ఇంకా పైకి అయితే పోదాం రండి.
పైన ఏమేమి ఉన్నాయి, ఏమేమి చెప్పింది నేను కూడా ఎగ్జాక్ట్ ఉన్నాను. ఇది ఫస్ట్ టైం మనము ఎక్కటము. రండి, చూడండి, మన వాళ్ళు అయితే అలా వెళ్ళిపోతున్నారు, మనమైతే ఇక్కడే ఉన్నాం ఇంకా. రండి. మనకు బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా ఈ ఊరు, పొలాలు అవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్నాయి చూడండి. ఆఫ్టర్ లాంగ్ టైం మనం పులిగుండు తర్వాత ఈ వీడియో ఎక్కుతున్నాం. పులిగుండులో అయితే మనకు బాగా ఎక్కడానికి అయితే మంచి సౌకర్యం అయితే ఉంది. ఇక్కడైతే దారి ఏం లేదు, అంతా కూడా పాతకాలం. మన పిల్ల బ్యాచ్ అయితే మిరిండా అయితే తాగేసినారు. మన గైడ్ కూడా అలసిపోయినాడు. ఫస్ట్ టైం మన గైడ్ అలసిపోవడం ఇదే ఫస్ట్ టైం అండి. మనం దాదాపు మనం ఇంకా అక్కడ కనిపిస్తుంది కదా ఆ కొండ, ఆ రాయి, అక్కడికైతే వెళ్ళాలి.
నాకు కొంచెం భయం అవుతుంది.
అర్ధం దారికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసింది మనకు ఈ దాలముందరం అంటారంట దీన్ని. ఆ దాలముందరం టైంలో ఆనాటి బ్రిటిష్ కాలంలో దీనిని స్థాపించడం జరిగింది చూడండి. ఇటువైపు ఇటువైపు రాళ్ళు మాత్రమే పెట్టేసి దాలముందరం మాదిరి తయారు చేసినారు చూడండి. ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉంది. ఇప్పుడైతే మనం ఈ పాలెంకొండ అర్ధమైతే ఎక్కాము. ఇంకా అర్ధమైనది మనము ఈ పైకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా కొండ, ఈ గుండు కూడా చీలి పడిపోయిందంట పిడుగుపడి. ఈ ఊరి మీదకి రాకుండా ఈ అమ్మవారి ఈ గుండుని ఇక్కడే నిలుపుదల చేసినారంట. ఇది ఇక్కడ నుంచి పైకి అయితే ఎక్కిపోతున్నాం ఫ్రెండ్స్ మనము. దారి అయితే చాలా సరిగా మంచిగా లేదు కాబట్టి జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ పైకి ఎక్కేసి మనము పైకి అయితే పోదాము. ఇంకా రండి, రండి, ఇంక వెళ్దాం రండి పైకి రండి. ఈ కంపల్లో మనము పైకి అయితే వెళ్దాం రండి. ఉందా అది? ఉండు, ఉండు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత వర్షం వచ్చినా కూడా ఇక్కడ ఏం తడసదనమాట ఈ గుండులో. చూడండి, ఈ గుండు కింద ఆ రాజు కాలంలో వంటలు కూడా చేసుకునేవారు. ఇక్కడ ఎంత వర్షం వచ్చినా కూడా తడవదు. చూడండి ఒకసారి, రండి కెమెరామెన్, ఇక్కడ చూపించండి ఒకసారి వాళ్ళకి. ఇదంతా గృహ చూడండి. ఇక్కడ అడవి పందులు, తర్వాత సింహాలు ఇవన్నీ కూడా ఇక్కడ పడుకుని ఉంటాయంట. ఇప్పుడైతే మనం జాగ్రత్తగా వెళ్ళాలి. మనం ఎక్కువ టైం లేదు కాబట్టి ఈ వీడియో తీసుకుని మనం ఇక్కడ నుంచి బయలుదేరాలి ఫ్రెండ్స్. ఇంకా ముందుకైతే పోదాం, మనకి ఏమేమి ఉన్నాయి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు మెయిన్ మనము చెప్పాం కదా కొండ పైకి వెళ్ళాలని చెప్పేసి, అక్కడికైతే మనం వెళ్తున్నాము. ఇప్పటికైతే చాలా అలసిపోయినాం మనము. ఇక్కడికి వచ్చే యాత్రికులు కూడా ఇక్కడ ఈ మిరిండాలు ఇవన్నీ కూడా బాటిల్ తీసుకొని తాగుతూ ఉంటారు చూడండి. ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైనా ఈ కొండ చూడాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూస్తుంటారు. ఇంకా రండి, ఇంకా పైకి అయితే పోదాం రండి.
ఇందాక మీకు నేను చెప్పినాను కదా, ఈ ఒకసారి ఏమైందంటే ఇక్కడ ఒక పిడుగు అనేది పడింది అనమాట ఈ కొండ మీద. ఆ కొండ మీద పిడుగు పడితే ఈ యొక్క గుండు మీద అప్పుడు ఏమైందంటే ఆ గుండు అర్ధం చీలిపి ఇట్లా పడిపోయింది. ఇది పడిపోయినప్పుడు ఇది గుండు వచ్చేసింది మనకు ఊరి మీదకి రాకుండా అమ్మవారు అయితే ఆ గుండును నిలుపుదల చేసినారనమాట. అందుకని చెప్పేసింది ఇక్కడ పాలేటమ్మవారి జాతర అనేది ఎక్కువగా చేస్తారు. అదే ఆ గుండె పిడుగు పడింది చూడండి, ఇది అర్ధం గుండు. అది ఊరి మీద రాకుండా ఇక్కడ అమ్మవారు అయితే దానిని ఇక్కడనే ఇట్లాగే ఆపి ఉంచారు, తన చేతులతో ఆపి ఉంచినారని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు అయితే మనకు చెప్తున్నారు. అయితే గుట్టపాలెం ఊరినైతే చూడండి ఎంత బాగా కనపడుతుందో మనకు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా గుట్టపాలెము. అక్కడ స్కూల్ ఉంది. ఇక్కడ చూడండి లొకేషన్, ఇక్కడ నుంచి వాటర్ అక్కడ చెరువు ఉంది చూడండి. చెరువు కూడా మనకు స్పష్టంగా కనపడుతుంది. అక్కడ వసంతరాయన గుట్ట అనేది చెప్తుంది కదా, అది కూడా నేను ఒకరోజు నేను వీడియో చేస్తాను. అక్కడ కూడా వసంతరాయలు పరిపాలించారంట, అది కూడా ఒకసారి అయితే వీడియో చేస్తాను. అక్కడ చూడండి వరి అయితే నాటుతున్నారు, మనకు స్పష్టంగా కనపడుతుంది. మన పిల్ల బ్యాచ్ అంతా ఇక్కడంతా కూర్చొని ఉన్నారు చూడండి అలసిపోయి. రండి ఫ్రెండ్స్, ఇంకా ముందుకైతే వెళ్దాము, మనకు టైం అయితే లేదు, సాయంత్రం అయిపోతుంది. చూడాల్సిన ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. మన పిల్ల బ్యాచ్ అయితే వెళ్తున్నారు ఇక్కడ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అడవి పందులు ఇక్కడంతా ఎక్కువగా ఉంటాయంట. అడవి పందులు కూడా ఇక్కడ మనకు ఈ గృహలో ఉంటాయి. వర్షం వచ్చినప్పుడు అడవి పందులు ఇక్కడ దాక్కుని ఉంటాయి. ఒకసారి చూద్దాం రండి మనం లోపల. ఒకవేళ అడవి పందులు ఉంటే మనకు ఇప్పుడు చాలా డేంజర్ కాబట్టి నేను చూపించదలుచుకోలేదు. ఇప్పుడైతే గుహ అయితే నేను ఇప్పుడు మీకు చూపిస్తాను, లోపలైతే మీకు చూపిస్తాను రండి. అడవిలో ఉంటాయి కదా, మన కొండల మధ్యలో అడవి పందులు నివసిస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడంతా కూడా అడవి పందులు లోడేసాయి చూడండి. వీటి కింద అడవి పందులు పడుకుంటాయి అన్నమాట. మీకు కనపడుతున్నాయి కదా అడవి పందులు ఒక చిహ్నాలన్నీ కూడా మీకు కనపడుతున్నాయి అనుకుంటున్నాను. కాబట్టి మనం లోనికి అయితే పోలేదు, ఎందుకంటే ఆ సాహసం అయితే తెలియదు. వారు అడవి పందులు ఉంటే మన మీద దాడి చేస్తాయి కాబట్టి మనమైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళలేదు. మనం మెయిన్ బ్రిటిష్ వారు పరిపాలించారు కదా కొండలో కట్టడాలు, వాటన్నింటినీ నేను ఇప్పుడు చూపిస్తున్నాను. రండి అక్కడికైతే పోదాం. మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ అక్కడ కొండ, దీన్ని తుడుంగుండు అంటారంట. ఇక్కడికి వెళ్ళి రాజుల కాలంలో తుడుంగుట్టేవారంట. గ్రామాలు అందరూ కూడా వినిపించేలాగా బ్రిటిష్ వారు వస్తున్నారని సంకేతం ఇచ్చారన్నమాట. దీన్ని తుడుంగుండు అనేవారు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కూడా ఆ కొండ మీద కొండ ఉంది చూడండి, ఆ గుండు మీద ఒక గుండు, దానిని తుడుంగుండు అంటారనమాట. ఇక్కడ నుంచి ఆ రోజు కాలంలో ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళని చెప్పేసి మనకి ఇక్కడ చరిత్ర అయితే చెబుతుంది. ఇప్పుడు ఇక్కడైతే మనకు ఇదంతా సదరంగా ఉంది కదా, మనం మెయిన్ మనము పైకి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ రోడ్లు ఆ కాలంలో వాడిన రోడ్లు కూడా ఉన్నాయి చూడండి. ఇవి రోడ్లు.
ఇటువైపు మనము దారి లేదు కాబట్టి ఇంకా వచ్చిన దారి వెళ్ళేసి మనం అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్ళాలి కొండపైకి. అక్కడ అమ్మవారు అయితే ఉన్నారనమాట, పాలేటమ్మవారు. ఇక్కడ ఆనాటి కాలంలో రాజులు నిర్మించినటువంటి వాటివైతే మనం ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, ఆ రాళ్ళన్నీ కూడా పెట్టారు చూడండి. బ్రిటిష్ కాలంలో ఈ రాళ్ళన్నీ కూడా ఇట్లా పెట్టేశారు చూడండి. కింద కూడా చూడండి, ఈ కట్టడాలన్నీ కూడా బ్రిటిష్ కాలం నాటి కట్టడాలు ఇవన్నీ కూడా. ప్రజెంట్ మీరు ఇప్పుడు చూస్తున్నది ఇవన్నీ. ఇలాంటివి పైన కూడా కొన్ని ఉన్నాయంట. అమ్మవారిని అక్కడ పెట్టి పూజించేవారు అనమాట. అది కూడా ఇప్పుడు మనము చూద్దాము, వెళ్దాం అక్కడికి. ఇంకా రండి. ఇక్కడి నుంచి కూడా షూట్ చేసేవారు అనమాట ఆనాటి రాజుల కాలంలో. ఈ రాళ్ళు కూడా అప్పుడు కట్టారు చూడండి, ఈ రాళ్ళు. దారి అయితే మిస్ అయిపోయినాము. మరి దారి వెతుక్కొని వచ్చేసరికి ఇక్కడంటే దారి, ఈ దారి గుండా మనం వెళ్ళాలి. ఎగ్జాక్ట్ గా మనం దారి మిస్ అయిపోయి ఒక 1 అవర్ అయితే మనం చాలా ఇబ్బంది పడ్డాము ఈ అడవిలో. ఇప్పుడు మనం దారి దొరికింది కాబట్టి వెళ్ళిపోతున్నాము. రండి, దారి చూపిస్తా. చూడండి దారి ఇలా ఉంది దారి. దాదాపు మనం 3 అవర్స్ అయితే అయిపోతుంది ట్రెక్కింగ్, దారి మిస్ అయ్యి ఇలా వెళ్ళాలి. ఇటు చూడండి, ఇక్కడ మన పిల్ల బ్యాచ్ ఎక్కలేక జారిపోతా ఉంది. ఎక్కండి పిల్ల బ్యాచ్. మనం వచ్చిన దారి చూడండి, చూడండి ఫ్రెండ్స్, మనం వచ్చిన దారి ఇట్లా ఉంది ఇక్కడ. మన బ్యాచ్ ఇంకా అక్కడ పోతున్నారు చూడండి. అడవి చాలా భయంకరంగా ఉంది. మోస్ట్ అడ్వెంచరస్ ప్లేసెస్ ఫ్రెండ్స్ ఇది. మన అన్నమయ్య జిల్లాలో ఎవరైనా ట్రెక్కింగ్ చేయదలుచుకుంటే కలికిరి మండలంలో ఉన్నటువంటి గుట్టపాలెం గ్రామంలో ఈ పాలెంకొండ ఉంది. ఒకసారి అయితే ట్రెక్కింగ్ చేయండి. ఇప్పుడు మనం ఈ గుండు ఎక్కి పైకి అయితే పోతే ఇది అడ్వెంచరస్ అయిపోతే మనం పైకి అయితే వెళ్ళిపోతాము. రండి. ఇక్కడైతే ఒక పుట్ట అయితే ఉంది. ఇక్కడ నాగుపాము అయితే సంచరిస్తుందంట, పెద్ద నాగుపాము. చూడండి పుట్ట.
వచ్చేస్తాం.
ఇప్పుడైతే పైనుంచి ఎక్కేసి ఇక్కడికైతే వచ్చేసినాము. నెక్స్ట్ ఇంకొక దాలముందరం అయితే ఉంది. రెండు దాలముందరాలు చెప్పాం కదా, ఇంకో దాలముందరం అయితే ఉంది. ఈ దాలముందరం కాడికైతే ఎక్కేసి పైకి అయితే ఫ్రెండ్స్, ఇందాక మనం పైకి ఎక్కి వచ్చాము చెప్పాం కదా, దీని గుండా పైకి వచ్చాము. అయితే పైకి అయితే పోవాలి, అలసిపోయినాం ఫ్రెండ్స్. దీని పైకి అయితే ఎక్కాలి. ఆ చూడండి, ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు కట్టినటువంటి రాళ్ళు ఇవన్నీ కూడా బ్రిటిష్ వారి పైనుంచి వేశారంట. చూడండి, దానైతే మనం డ్రిప్ పైప్ ఉంది అక్కడ, డ్రిప్ పైప్ సహాయంతో పైకి. ఓకే ఫ్రెండ్స్, చివరికైతే మనం పాలెంకొండకైతే ఎక్కేసాము. ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఈ విధంగా ఉంది, రండి. ముందుగా మనం ఇక్కడ రీచ్ అయిన తర్వాత ఇక్కడ అమ్మవారు అయితే ఉన్నారు. ఆనాటి కాలంలో చూడండి, ఇక్కడ పాలేటి అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారు. అమ్మవారిని అయితే దర్శనం అయితే మనం ఇప్పుడు చేసుకుందాము. రండి, అమ్మవారిని అయితే చూడండి. బ్రిటిష్ కాలంలో పెట్టినటువంటి అమ్మవారు ఇక్కడ ఆనాటి కాలం నుంచి ఇక్కడ పూజలు అయితే చేస్తూ ఉన్నారంట. ఓవరాల్ గా ఇది లొకేషన్ అయితే మన పాలెంకొండ లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా ముందుకైతే పోయేసి నీటి దొన్నలు ఉన్నాయంట. ఆ దొన్నలన్నీ కూడా చూద్దాం రండి. చాలా బాగుంది. ఇక్కడ 1000 అడుగులు అయితే సుమారుగా మనం పైకి అయితే ఎక్కాలి. ఆ రోడ్డు అయితే పైకి మనకైతే దారి అయితే మంచిగా లేదు, కంపలన్నీ ఉంటాయి. ఒకసారి అయితే మన అన్నమయ్య జిల్లాలో ఉండాలైతే ట్రై చేయండి. ఒకసారి వ్యూ అయితే ఇక్కడ నుంచి చూసేయండి. మన కలికిరి కూడా ఇక్కడ కనపడుతుంది. ఇది ఫ్రెండ్స్ వ్యూ అయితే టోటల్ గా మనకు పాలెంకొండ వ్యూ అయితే ఉంది. ఇంకా లోపల పైన దొనలన్నీ ఉన్నాయంట. బ్రిటిష్ కాలంలో వాళ్ళు ఏమేమి వాడినారో అవన్నీ కూడా నేను చూపిస్తున్నాను. ఇప్పుడైతే వ్యూ అయితే ఒకసారి మీరు ఒక్కడి నుంచి చూసేయండి. ఇది ఫ్రెండ్స్ వ్యూ. పైన ఒకటి వేప చెట్టు ఉంది. అమ్మవారు ఇక్కడ వెలిసిన చిహ్నంగా ఒక వేప చెట్టు అయితే ఉంది.
వెళ్తున్నాము. అంతకంటే ముందు ఇక్కడ చూడండి, వంటలు కూడా చేసుకునేవారు. ఇక్కడ దగ్గరికి రండి, చూడండి, పొయ్యిలు పెట్టుకొని ఇక్కడ వంటలు కూడా అమ్మవారికి ప్రసాదం అవి చేస్తారనమాట. ప్రతిసారి ఇక్కడ వచ్చేసింది కొండపైన జాతర అయితే జరుగుతుంది ఈ సంవత్సరానికి ఒకసారి. ఇప్పుడు నీటి ధ్వనులు అయితే ఉన్నాయంట. ఆ రోజు తొట్టులు అవన్నీ కట్టినారు, అవి కూడా మనము చూద్దాం రండి. ఇట్లా వెళ్దాం రండి ఒకసారి, ఇక్కడ ఏముందో చూద్దాము. ఇక్కడ వర్షం పడినప్పుడు ఇక్కడ నీళ్లు కూడా నిలుస్తాయి. ఇక్కడ చూడండి, బ్రిటిష్ కాలంలో ఆ రోజు సిమెంటు అవన్నీ యూజ్ చేసి ఇక్కడ ఒక తొట్టి అయితే కట్టినారు చూడండి. ఇదేనండి మనం చెప్పినాం కదా బ్రిటిష్ కాలంలో తొట్టి కట్టినారని చెప్పేసింది, అది ఈ తొట్టి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఈ గోడలు దాదాపు మనకు 200 సంవత్సరాలు అయిందంట ఈ యొక్క గోడలు ఇవన్నీ కట్టి కూడా.
నీళ్ళు ఉన్నాయా?
అయితే వెళ్ళి చూద్దాము ఈ ధ్వనాన్ని. ఆనాటి కాలంలో ఈ వాటర్ అంతా కూడా తాగేవాళ్ళు. మొన్నటి వరకు నీళ్ళు అనేది ఉండేటువంటివి ఇక్కడ, ఇప్పుడైతే నీళ్ళు లేవు, గడ్డి అంతా ఉంది ఇక్కడ. ఇది చూడండి సిమెంట్ కట్టడం, ఇది సిమెంట్ చూడండి. అప్పుడు రాళ్ళు, ఇటుక రాళ్ళు ఇంత దూరం తీసుకొచ్చినారంటే గ్రేట్ అండి. ఇటుక రాళ్ళు ఇవన్నీ కూడా. ఇక్కడ నుంచి అయితే ఒకసారి వ్యూ అయితే చూడండి. అప్పుడు వంట చేసుకోవడానికి ఈ రోళ్ళు అయితే యూజ్ చేసేవారంట. ఆ కొండ కనిపిస్తుంది, అక్కడ తేనెలు అయితే పెడతాయంట తేనెలు. చూసారు కదా ఫ్రెండ్స్, మన గుట్టపాలెంలో ఉన్నటువంటి పాలెంకొండను అయితే ఈ రోజు నేను మీకు చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకోసం ఇంత కష్టపడి ఇంత పైకి వచ్చిన తర్వాత అన్ని చూపించాను అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకుంటాను. Take care, bye friends.